చెప్పు సూపర్ మార్కెట్ లో చాక్లెట్లు రెండు తిన్నావా అకిన్నదేదా లాలి పాపలు రెండు కాదా తిన్నది వాళ్ళ మూడు కాదా మూడు గాదా అన్న దగ్బ్ర ఎలా బర్తెయ్ రెండు బర్త్డే అవుత మూడు రోజులు మట్టుదా ఎంతవేగా ఏది లాలి కొప్ప ఎంతదే సామియా ఇట్స్ ఆల్ స్టాప్ క్రయింగ్ నో

పాత ఇంట్లో ఇప్పుడు నువ్వు ఉన్నావు నువ్వు పాత ఇంట్లో ఈ ఇంట్లో ఎవరితో ఉంటున్నావు మా నాన్న పెళ్లి చేసుకుంటావు వేరే ఇంటికి ఎవరితో వెళ్ళిపోతావు వెళ్ళిపోతావా నాన్న

అమ్మ ల్యాప్టాప్ లో నువ్వు పని చేసుకొని నా ల్యాప్టాప్ లో మీ మొగ్గుడు పని చేసుకుంటే మరి మేమేం చేయం నేను అమ్మ